హలో ఇన్వెస్టర్స్, ఇది కదా అసలైన ఏ గ్రేడ్ ఎర్రచందనం అంటే. ఈ క్వాలిటీ వుడ్ కోసమే కదా మనం కొంచెం దూరమైన ఎర్రచందనం పుట్టిల్లైన నేలలో పెట్టుబడి పెట్టాల్సింది. అలా పెట్టుబడి పెట్టిన వారికి మాత్రమే భూమితో పాటుగా ఎర్రచందనంపై లక్షల్లో ఆదాయం వస్తుంది. ఇలాంటి ఎర్రచందనం మదర్లాండ్స్లో పెట్టుబడి పెట్టే సువర్ణ అవకాశం మనకి కల్పిస్తున్న వారు విశ్వశ్రీ ఆగ్రో ఫార్మ్స్ వారు. పూర్తి హైవే ఫేసింగ్ వెంచర్తో అతి తక్కువ టైంలో మీ ఇన్వెస్ట్మెంట్ని పది రెట్లు పెరిగే అవకాశం కలిగిన మండల పరిధిలో మరియు ఎన్హెచ్ ఫైవ్ సిక్స్టీ పైకి అతి చేరువలో ఉండే అద్భుతమైన వెంచర్ని మనకు అందిస్తున్నారు. వెంచర్ యొక్క ప్రత్యేకతలు: ఇరవై ఐదు సెంట్లు అనగా పావు ఎకరం భూమిని ఒక యూనిట్గా విభజించి వంద ఎర్రచందనం మొక్కలతో పాటుగా భూమిని కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్న సంస్థ. వెంచర్లో permanent name boards, entrance main gate, legal opinion, soil test, solar power, thirty into twenty feet roads మరియు డ్రిప్ ఇరిగేషన్తో అన్ని రకాల సదుపాయాలతో మనకి అందిస్తున్నారు. త్వరపడండి మరి, ఇప్పుడే భూమిని గజాలలో కాదు ఎకరాలలో కొనుగోలు చేయండి. కాసులు కురిపించే కల్పవృక్షం ఎర్రచందనం తోటకు యజమానులు కండి.